andhra pradesh లో ఎన్నికల వేడి ఊహించని తారా స్థాయికి వెళ్ళిపోయింది. కూటమి అంటూ chandrababu, pawankalyan, బీజేపీకి సంబంధించిన పురంధేశ్వరి ఒకే వేదికపై నిలబడి యుద్ధం చేస్తున్నారు. ఇక్కడే ఆ అనూహ్య పరిణామాలు కూడా మొదలయ్యాయి. మొదటి నుంచి కూడా, మొదటి సిద్ధం సభ నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విసురుతున్న అనేక ప్రశ్నలు మనం చూస్తున్నాము. 2014 నుంచి ఇప్పటిదాకా నువ్వు ఏం చేసింది లేదయ్యా chandrababu, ఇప్పుడు వచ్చి అబద్ధాలు చెబుతున్నావు అంటూ jagan మొదటి నుంచి మనకు చెబుతూనే ఉన్నాడు, వివరిస్తూనే ఉన్నాడు ప్రజలకు. అయితే తాజాగా నిడదవోలు సభలో రోడ్ షోలో భాగంగా chandrababu, pawankalyan పాల్గొన్నారు. ఇక్కడే అడ్డంగా చంద్రబాబు నాయుడు గారు నోరు జారేశాడు. ఇంతకీ ఏమన్నాడు పబ్లిక్గా chandrababu ఏమన్నాడో ఒక్కసారి విందాం, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం.
ఇదంతా మీ కళ్ళ ముందర జరిగే వాస్తవం. ఈరోజు గుర్తు చేసుకోండి, 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. బాదుడే బాదుడు.
రైట్, చంద్రబాబు నాయుడు నోటి నుంచి వచ్చిన కీలక వ్యాఖ్యలు ఇది. 2014 నుంచి 2019 దాకా ఏం జరిగిందో అందరూ గుర్తుపెట్టుకోవాలి అన్నాడు. ఏం జరిగిందో అని అంత ఆసక్తిగా ఎదురు చూశారు. ఇక్కడే చంద్రబాబు నాయుడు ఏం చెబుతున్నాడంటే, 2014 నుంచి 2019 దాకా బాదుడే బాదుడు అట. అవునయ్యా, ఇదే మాట ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెబుతున్నారయ్యా. 2014 నుంచి 2019 దాకా అధికారంలో ఉన్నది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. 2014 నుంచి 2019 దాకా అధికారంలో ఉన్నది చంద్రబాబు నాయుడు అయితే బాదుడే బాదుడు అని చంద్రబాబే స్వయంగా చెబుతున్న మాట మనం వింటున్నాం. ఎంత దారుణంగా, ఎంత నిస్సిగ్గుగా చంద్రబాబు రోడ్ షోలో ఈ వ్యాఖ్యలు చేస్తున్నారో చూడండి. 2014 నుంచి 2019 దాకా ప్రజలను దోచుకున్నారు, దోచుకున్నది పంచుకున్నారు, పంచుకున్నది తిన్నారు అని ప్రతి సభావేదిక నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూనే ఉన్నారు. 2014లో కూటమి కట్టిన ఈ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఏం చేశాడు అంటూ jagan ప్రశ్నల వర్షం కురిపిస్తూ అనేక సందర్భాల్లో ఆయన ప్రశ్నలు విసురుతున్నాడు. మరి ఏ ఒక్క ప్రశ్నకు గాను సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నావయ్యా? 2014 నుంచి 2019 దాకా కూటమి కట్టి మీ కూటమి పేపర్ను jagan చూపిస్తూ ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే మరి ఆ ప్రశ్నల వర్షంకు ఒక్క సమాధానం చెప్పకపోగా పైగా చంద్రబాబే చెబుతున్నాడు 2014 నుంచి 2019 దాకా పూర్తిగా దోపిడీ చేశాము, దొంగతనాలు చేసి అవినీతి చేశామని.
ఈరోజు గుర్తు చేసుకోండి, 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. బాదుడే బాదుడు.
2019లో అధికారంలోకి వచ్చింది మాత్రం andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఇది అందరికీ తెలిసిందే. మరి 40 ఏళ్ళ చరిత్ర అని చెప్పుకునే chandrababu చేసిందేంటి? 14 ఏళ్ళు 13 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాను ఉమ్మడి రాష్ట్రం నుంచి అని చెప్పింది ఈ పెద్ద మనిషి చేసిందేమి? ఇన్ని రోజులు ఇంతగా అనుభవం ఉంది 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 అని చెప్పి chandrababu చేసిందేంటి? ఎలాంటి అనుభవం లేని jagan కేవలం 58 నెలల్లో ఏం చేశాడు అనే దానికి ఇంత డాటా ప్రతి నిత్యం jagan చెబుతున్నాడు ప్రతి సభలో. మరి ఎవరికి మన ఓటు అనేది ఆలోచన కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. మన ఆలోచన పెద్దగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేకుండా ఉంది. chandrababu ఈ మాదిరిగా దొంగ ఆటలు. ఇక పక్కకున్న pawankalyan అయితే ఎందుకు మాట్లాడుతున్నాడో ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాని పరిస్థితి. కేవలం తన ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ తన హావభావాలతో రక్తి కట్టిస్తూ chandrababu పక్కన నిలబడుతూ pawankalyan రెచ్చిపోతున్నాడు. ఈ రెచ్చిపోయే కూటమికి మనం ఓటేద్దామా? మళ్ళీ మన ప్రభుత్వం jagan గారి ప్రభుత్వం వస్తే మన ప్రభుత్వం మాదిరిగా ప్రతినిత్యం గెలిచిన మొదటి రోజు నుంచి ఈరోజు 58 నెలల కాలంలో ఏ రోజు అహంకారం చూడలేదు jaganలో, ఏ రోజు బలుపు చూడలేదు jaganలో, ఏ రోజు కొవ్వెక్కిన మాటలు చూడలేదు. ప్రతినిత్యం నా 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 అంటూనే సంబోధిస్తుంటారు. మరి ఇలా సంబోధించే వ్యక్తికి మనం మద్దతుగా ఉందామా? అహంకారికి మోసపూరితమైన ఆలోచన కలిగిన ఈ వ్యక్తులకు మనం అండగా ఉందామా? ఆలోచన చేయండి. వీడియోని అసలు లైక్ కొట్టండి, షేర్ చేయండి.